Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to our channel Nandu's fashion. So ఇక నేను ముందు వీడియో అనేది చెప్పాను కదా, గివ్ అవే ఇవ్వబోతున్నాను శారీ అని. సో అవైతే పెద్దగా అందరికి అర్థమైనట్లేదు. సో నేను ఈ వీడియోని అయితే చెప్పబోతున్నాను. ఈ నెల మొత్తము నేను వీడియోస్ అనేది పెడతాను. ఆ వీడియోస్కి మీరైతే ఒక కామెంట్, మంచి కామెంట్ చేయాలి, అలాగే ఒక లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను గివ్ అవే ఎప్పుడు ఇవ్వబోతున్నాను ఏంటి అనేది మీకు కూడా తెలియాలి కదా. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ నెంబర్ కూడా కామెంట్ చేయండి. That confusion లేకుండా ఎవరికి రావాలో వాళ్ళకి వస్తుందన్నమాట. సో ఇక ఈరోజు వీడియో ఏంటంటే నేను ఒక హ్యాండ్లూమ్ చేనేత వస్త్రాలయము, అరుణ చేనేత వస్త్రాలయము వాళ్ళ దగ్గర నుంచి నేను ఈ శ్రావణ మాసం గురించి అయితే నేను ఒక శారీ అనేది తీసుకున్నాను. సో మీకు కూడా నచ్చినట్లయితే వాళ్ళ దగ్గర నుంచి అయితే తీసుకోండి. చాలా చాలా బాగున్నాయి. అసలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే నేను షేర్ చేయబోతున్నాను. ఒక కామెంట్ అయితే కామెంట్ చేయండి. మంచి కామెంట్ అనేది గివ్ అవే ఇవ్వబోతున్నాను అనమాట. ఆగస్ట్ లాస్ట్ వీక్లో కానీ లేకపోతే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ నేను ఈ గివ్ అవే అయితే ఇవ్వబోతున్నాను. సో కన్ఫ్యూజన్ లేకుండా ఒక లైక్ అయితే చేయండి, అలాగే కామెంట్ చేయండి. సో నేను ఇక్కడ పైన వాళ్ళ యొక్క అడ్రస్ అనేది, వాళ్ళ నెంబర్ అనేది ఇచ్చాను. వాళ్ళకి వాట్సాప్ చేస్తే మనకు శారీస్ అని చూపిస్తారు. సో శ్రావణ మాసం కాబట్టి మనకు అందరికీ అలాగే విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడైతే నేను శారీ అనేది చూపిస్తున్నాను చూడండి. పళ్ళు అనేది ఇలా వచ్చిందనమాట. సో ఇవి ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా చాలా బాగుంటాయి. వీళ్ళ దగ్గర హ్యాండ్లూమ్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మనకి మంచి తక్కువ కాస్ట్లో వాళ్ళు హోల్సేల్ ప్రైస్లో మనకి విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో అయితే ఓవరాల్ చాలా బాగుంది. బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సో చాలా చాలా బాగుందనమాట. క్లాత్ క్వాలిటీ అయితే సో సూపర్ క్వాలిటీ అనమాట. చాలా స్మూత్ క్వాలిటీ, అసలు చాలా చాలా బాగుందనమాట. మీలో ఎవరికైనా నచ్చినట్లయితే వాళ్ళ దగ్గర నుంచి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మంచి రెస్పాన్స్ ఇస్తారు. వాట్సాప్లో మనం మెసేజ్ పెట్టిన వెంటనే మంచి రెస్పాన్స్ అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, సో ఇలా అనమాట. చాలా స్మూత్ క్వాలిటీ, చాలా చాలా బాగుంది. ఎలా కట్టుకుంటే అలా ఉండిపోతుంది అనమాట. ఈ శ్రావణ మాసానికి అయితే ఈ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయని నేనైతే తీసుకున్నాను. సో ఇక వాళ్ళకైతే మంచి రెస్పాన్స్ ఇస్తారు. అలాగే విత్ ఫ్రీ షిప్పింగ్లో మనకి ఇంటి వరకు వస్తాయన్నమాట. సో సర్వీస్ కూడా చాలా చాలా బాగుంది. మనం ఆర్డర్ చేసిన 2 or 3 డేస్లోనే మనకి ఇంటి వరకు వచ్చేస్తుంది శారీ అనేది. ఇక్కడైతే నేను కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను. సో చూసేయండి.
విత్ ప్రైజెస్తో సహా నేను ఇక్కడైతే యాడ్ చేశాను పిక్స్. మనకి ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో చూపిస్తారు, తప్పకుండా ఇస్తుంది. ఇవే కాదు, వీళ్ళ దగ్గర చాలా చాలా మంచి మంచి ఈ శ్రావణ మాసం గురించి చాలా మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. That free షిప్పింగ్లో అయితే మన ఇంటి వరకు వస్తాయన్నమాట. సో ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఎవరికైనా నచ్చినట్టయితే పర్చేస్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మనకు ఉపయోగపడకపోయిన వాళ్ళకైనా ఉపయోగపడతాయి కాబట్టి ఈ శ్రావణ మాసానికి అయితే వీళ్ళ దగ్గర నుంచి శారీస్ పర్చేస్ చేసుకోండి. వాటి క్వాలిటీ అనేది హ్యాండ్లూమ్ కాబట్టి చాలా చాలా మంచి క్వాలిటీలోనే మనకు వస్తాయన్నమాట. సో తప్పకుండా పర్చేజ్ చేయండి. ఇక్కడైతే వాళ్ళ అడ్రస్ అయితే ప్రొవైడ్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching Nandu's fashion. Bye bye.